శ్రీ గురుభ్యో నమః. Ybrant Bhakti ప్రేక్షకులకి Dharma Sandehalu కార్యక్రమానికి స్వాగతం. దగ్గర వాళ్ళు చనిపోతే సూతకము ఎన్ని రోజులు, ఎన్ని రోజులు మనం పూజ చెయ్యకూడదు? ఇది ఒక సందేహం. తోబుట్టువులు, సగోత్రీకులు, వర్ణము, వీటిని అనుసరించి వివిధములుగా ఈ శాస్త్రం చెప్పబడుతున్నది. ఇది అందరికీ ఒక్కలాగా ఉండదు, జాగ్రత్తగా గమనించాలి. ఇందులో మళ్ళీ ప్రాంతీయమైనటువంటి ఆచారాలు ఉన్నాయి. ఒక్కొక్క చోట 3 రాత్రులని, ఒక్కొక్క చోట 3 పూటలని, ఒక్కొక్క చోట ఒక స్నానముతో సరి అని, ఇలా చాలా ప్రమాణాలు చెప్పబడుతున్నాయి. ఒక్కొక్క వర్ణం వారికి ఒక్కొక్క నియమం ఆచరింపబడుతుంది. కొన్ని చోట్ల 11 రోజుల పాటు మైలు పాటించి సగోత్రీకులైతే ఇంటి పేరు, చాలామంది ఇంటి పేరు అనుకుంటారు, పొరపాటండి. సగోత్రమై ఉండాలి, సగోత్రీకులై ఉండాలి. ఆ సగోత్రంలో తోబుట్టువులు, వీళ్ళ అన్నదమ్ములు, ఈ వర్ణానికి, ఈ వర్గానికి చెందిన వారందరికీ కూడా ఒక వర్ణమునందు 11 రోజులు వారికి మైలుంటుంది. ఒక వర్ణములో వీరికి 30 రోజుల మైలు ఉంటుంది. వాళ్ళకి చాలా నిశితంగా పరిశీలించాలి. ఇక తోబుట్టువులు ఆడపిల్లలైతే, అంటే వేరే ఇంటికి వెళ్ళిపోతే కనుక వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే ఒక్కొక్క ప్రదేశంలో అది 3 పూటలుగా ఉన్నది, దాన్ని పక్షిణి అంటారు. ఒకటి మైలు, అది 11 రోజులు పాటించేది ఒక వర్ణం వారు, మరొక వర్ణం వారు 30 రోజులు పాటించాలి. ఇది మళ్ళీ ప్రాంతీయ ఆచారాలు ఎలా ఉన్నా 11 రోజుల మైలు తప్పనిసరిగా పాటించవలసినటువంటిది. సగోత్రీకులయ్యుండి తోబుట్టువులు అయినవారు ఈ తండ్రి, తాత, తల్లి, పినతండ్రి, పెదనాన్న, ఈ వర్ణం, ఈ అన్నయ్యలు, తమ్ముళ్ళు, వీళ్ళందరికీ వర్తిస్తుంది ఇది. ఇదే వర్గానికి చెంది వేరొక వర్ణం వారికి 30 రోజుల మైలు ఉంటుంది వాళ్ళకి. కొన్ని ప్రాంతాలలో ఇది ఆ వర్ణం వారికి 15 రోజుల మైలు ఉంటుంది. కాబట్టి ఇది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. పక్షిని సగోత్రము కాదు, ఆ ఇంటి బిడ్డ పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి, ఆ తోబుట్టువులకి ఏం జరిగినా ఆ అమ్మాయికి కానీ అటు అబ్బాయికి కానీ 3 రోజులు దానిని పక్షిణి అంటారు. ఈ పక్షిణి అనేది ఒక ప్రాంతంలో 3 రాత్రులని, ఒక ప్రాంతంలో 3 పూటలని, ఒక ప్రాంతంలో ఒక స్నానముతో సరి అని చెప్పబడుతున్నది. కాబట్టి మరి దీనికి ప్రమాణికంగా సప్రమాణికంగా ఇక్కడ మనం చెప్పడానికి అది సరికాదు, అది తప్పుదోవ పట్టించినట్టు అవుతుంది. కాబట్టి ఆయా ప్రాంతములో ఉన్నటువంటి పండితులను మీరు ఆశ్రయించాలి, వారి యొక్క అనుగుణంగా మీరు దీని నిర్ణయం తీసుకోవాలి. మొట్టమొదటి మాట. సూతకం ఏదైనా సరే అది మైలేవనండి, పక్షిని అవ్వనివ్వండి, ఆ సమయంలో ఇంట్లో దీపారాధన జరగరాదు. ఏ వర్ణం వారైనా సరే మంత్రోచ్చారణ పెదాలు కదుపుతూ కానీ మాట బయటకు వినపడేటట్టు కానీ చెయ్యరాదు అని మంత్రశాస్త్రం చెప్తున్నది. ఆ సమయంలో చేసుకోవాల్సినటువంటి మంత్ర ధ్యానం ఏదైనా ఉంటే అది మానసికంగానే చెయ్యాలి తప్ప అంతకు మించి బయటికి రారాదు. ఇది చాలా నిగూఢమైనటువంటి ఒక రహస్యాతి రహస్యం అన్నమాట. ఇది చాలామంది తెలియక ఎక్కడ ఉన్నా శౌచం శౌచమే, దేవుడు దేవుడే అని అన్నప్పటికీ కూడా ప్రమాణమైనటువంటి మనం చేయదగినటువంటి కొన్ని పనులకి కొన్ని కొన్ని నియమాలను ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. ఎక్కడ చూసినా గాలి ఉంది అనుకున్నప్పుడు మరి ఒక చోటే కూర్చుని ఫ్యాన్ ఎందుకు వేసుకోవడం? పోనీ ఆ ఫ్యాన్ అక్కడ వేసుకుని వేరే చోట కూర్చుంటే మరి ఈ గాలి అందుకు అక్కడికి ఎందుకు రావడం లేదు? అంటే కేంద్రీకృతమైన శక్తి ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ నియమాన్ని మనం ఎలా పాటించాలి అని చెప్పినటువంటి పెద్దవాళ్ళ నియమాన్ని మనం పాటించి తీరాలి. ఇంట్లో అంతా నాదే అనుకున్నప్పుడు ఎందుకు టాయిలెట్లోకి వెళ్ళి భోజనం చేయట్లేదు? ఆ వితండ వాదనలు, ఆ మూర్ఖవాదనలు పక్కన పెట్టి పెద్దవాళ్ళు మనకు చెప్పినటువంటి శాస్త్ర ప్రమాణమైనటువంటి విషయాన్ని ఆచరించాలి. కాబట్టి ఆ సమయంలో ఇంట్లో దీపారాధన కానీ, ఆ సమయంలో ఈ జపాలు కానీ, మంత్రానుష్ఠానాలు కానీ పెదాలు కదుపుతూ చెయ్యకుండా మానసికంగా చేసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. కొంతమందికి అయ్యా ఇంట్లో నాకు ఒక శివలింగం ఉందండి, మరి దాన్ని ఏమి చేయాలి నాకు అర్థం కావడం లేదండి, లేకపోతే నాకు ఇంకో ఫలానా దేవుడి విగ్రహం ఉందండి, ఆ సమయంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత ఆ ఇంట్లో వాళ్ళ పూజ చేయించి అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవడం ఒక పద్ధతి, లేదా బియ్యంలో దానిని దాచిపెట్టడం ఒక పద్ధతి. వీటికి దోషం అంటదు. వీటికి రెండు విషయాలు మనం గమనించాలి. దైవం భయపెట్టే వస్తువు కాదు, చాలా జాగ్రత్తగా గమనించండి. చెయ్యకూడనటువంటి పనులు మనం చెయ్యరాదు. రెండు రకాలైనటువంటి స్థితులలో మనిషి ఒక సత్కార్యం చెయ్యలేడు. ఒకటి అశక్తత, రెండు అశ్రద్ధ. అశక్తతని భగవంతుడు గమనిస్తాడు. అందుకే ఆతురంలో అంటే ఎవరైతే ఆతృతలో ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి నియమాలు లేవు. అందుకనే ఆ స్థితిలో ప్రహ్లాదుడు పిలిచినప్పుడు ఆ అపాయ స్థితిలో నారాయణ అన్నప్పుడు వచ్చి పలికాడు, తన చేతుల్లో బిడ్డను కాపాడాడు. ఆయన మడికట్టుకున్నాడా, శుచిగా ఉన్నాడా, భోజనం చేశాడా, నివేదన పెట్టాడా చూడలేదు. లావొక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే అని అరిచినటువంటి, ఆక్రందన చేసినటువంటి, సర్వస్వ శరణాగతిని కూడుకుని ఉన్నటువంటి ఆ గజరాజుని కాపాడటానికి శ్రీకించెప్పడు చెంకు చక్ర యుగలం చేదోయి సంధింపడంటూ పరిగెత్తుకుంటూ తన పంచె ఊడిపోతున్న గమనించని స్థితిలో వచ్చి గజరాజుని కాపాడాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆర్తి అక్కడ అశక్తతని భగవంతుడు గమనిస్తాడు, అశ్రద్ధ క్షమించడు, గుర్తుపెట్టుకోండి.
అశ్రద్ధ కూడదు. కాబట్టి చెయ్యలేని స్థితిని రెండు ఒక దాంట్లో మనం కట్టలేం. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు మనం గమనించుకొని, దైవం అంటే భయపెట్టే వస్తువు కాదు, భయపడే స్థితి కాదు, దైవం అంటే ఆరాధించదగినటువంటి విషయము అన్న నిజాన్ని ఎరిగి మనం ప్రవర్తించాలి. కాబట్టి ఆ సమయంలో ఇవి చెయ్యకుండా ఇలా ఈ నియమాలతోటి మీ మీ ప్రాంతీయ ఆచారాలను అనుసరించి అక్కడ పండితుల్ని ఆశ్రయించి ఎన్ని రోజులు మీకు అది వర్తిస్తుందన్నది మీరు గ్రహించి చక్కగా ఆచరించడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇవేమీ లేవులే అనుకుని మాత్రము కూడని పనులు చెయ్యవద్దు. ఎందుకంటే ఈ రోజున ఒక వ్యక్తి 120 కిలోమీటర్ల స్పీడులో హెల్మెట్ లేకుండా బండి మీద ప్రయాణం చేసి ఇంటికి వచ్చి తల ఎగరేసి నేను అంతలా వెళ్ళినా నాకేం ప్రమాదం జరగలేదు అని అన్నాడు అనుకోండి, అది చూసి మరొక పిల్లవాడు అలా చేసి ప్రమాదానికి గురైతే కుటుంబ శోకం మిగిలేది ఆ రెండో కుటుంబానికి. ఎందుకంటే కొన్ని ఎలా మనకి వాటి యొక్క ఫలితం వస్తుంది అనేది తెలియదు. చేతిలో ఉండడానికి చూడటానికి అన్ని ట్యాబ్లెట్లు ఒక్కలాగానే ఉంటాయి. ఎక్స్పైరీ అయిపోయినటువంటి ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత జరిగే పర్యవసానము ఆ వ్యక్తి మాత్రమే అనుభవిస్తాడు. కాబట్టి తగు జాగ్రత్తలో మన పూర్వీకులు చెప్పిన విషయాన్ని ఆచరించడం అనేది మనకి మన కుటుంబానికి శ్రేయోదాయకమవుతుందని గ్రహించి వితండం లేకుండా చక్కగా ఆచరించాలి. శ్రీరామరక్ష.